ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, జీవితంలో మీరు చాలా శ్రమల చేత అలిసిపోయి ఉంటారు, చాలా బాధల చేత అలిసిపోయి ఉంటారు, చాలా ఇబ్బందులతో అలిసిపోతూ ఉంటారు. ఆలోచిస్తేనే నీరసం వచ్చేస్తుంటుంది. అంటే ఆలోచన వలన మనిషికి నీరసం వస్తుంది. ఇప్పుడు భోజనం లేకపోతే నీరసం రావడం అది వేరు, తిండి తినకపోతే వచ్చే నీరసం అది వేరు. కొన్నిసార్లు ఆలోచనల వలన నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంది ఆలోచన వలన నీరసం అని అంటే, మనం ఎవరినైతే నమ్మామో వాళ్ళే మనకు నష్టం కలిగిస్తూ ఉంటారు, చాలా రూపాలలో, ఒక్క రూపంలో కాదు. అదే కాకుండా మనం ఎవరినైతే నమ్మి వీళ్ళు నా వాళ్ళు అని అనుకుంటామో వాళ్ళు మీ పక్షమున ఉన్నట్లే ఉండి మీ నష్టాన్ని నాశనాన్ని కోరుకునే వాళ్ళకి అనుకూలమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీరేమో మా వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళు మీకు నష్టం కలుగజేస్తుంటారు. అందుకని ఇక్కడ కీర్తనాకారుడు ఒక అద్భుతమైన మాట దేవునికి చేస్తూ ఉంటాడు ప్రార్థన. ఏమననంటే నూట ఇరవైవ అధ్యాయంలో మొదటి మాటలు, నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని అని అంటాడు. నేను శ్రమల్లో ఉన్నా. ఎలాంటి శ్రమలు? నా యవ్వన కాలం మొదలుకొని నేను ఈ శ్రమల్లో ఉండటానికి కారణం ఏంటనంటే, చూడండి, అబద్ధములాడే పెదవులు, మోసకరమైన నాలుకలు. చాలామంది మీతో మీ మాట, మీ విరోధుల దగ్గర విరోధుల మాట మాట్లాడి మిమ్మల్ని గాయపరుస్తూ ఉంటారు. ఈ అది అనుభవపూర్వకంగా చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు. ఇదే అనుభవాలు ఈరోజు మీ జీవితంలో కూడా చాలామందికి ఉంటాయి. మీరు నమ్మిన వాళ్ళు ఎవరి దగ్గర వాళ్ళ మాటలు మాట్లాడి మీ హృదయాలను మీ మనసులను కష్టపెడితే అవన్నీ మీ చెవికి వినబడినప్పుడు మీ ప్రాణం నీరసమైపోతూ ఉంటుంది. అవును కదూ? అలాంటి స్థితిలో మీరుంటే ఈరోజు నా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన పిల్లలారా, చూడమ్మా, నువ్వు మనుషులను నమ్మి మోసపోయేవేమో, ఇక నుంచి మనుషులను కాదు నన్ను నమ్ము అంటున్నాడు ప్రభువారు. నీకోసం మేలులు నేను దాచి ఉంచాను, అవి నీ కంటికి కనబడలేదు, అవి నీ చెవికి వినబడలేదు. కానీ నీ కంటికి కనిపించలేదని, నీ చెవికి వినిపించలేదని అవి లేవనుకుంటున్నావా? ఆయన నీకోసం దాచి ఉంచిన దీవెనలు అనేకమని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు ఏ విధమైనటువంటి రీతిలో యవన కాలం మొదలుకొని ఈరోజు వరకు శ్రమలలో ఉన్నారో, నా దేవుడు మీతో మాట్లాడేది ఏంటంటే, వాళ్ళు నీకు అధిక బాధలు కలుగ చేసినప్పటికీ సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఈ రోజు నుండి ఆయన వైపు నీ మనస్సును కేంద్రీకరించు. ఆ మనిషి సహాయం చేస్తాడు, ఈ మనిషి సహాయం చేస్తాడు, ఫలానా వాళ్ళని అడిగాను, వాళ్ళు నా మాట కాదనరు, వాళ్ళు మాట అన్నారంటే మాటే అని అనుకుని మోసపోతున్నావేమో. మోసపోవద్దు. మనుషులను నమ్ముకోవటం కాదు ప్రియ దేవుని బిడ్డ, దేవుణ్ణి నమ్ముకో.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
నా పేరు స్వర్ణలత. నాకు వివాహం అయ్యి ఐదు సంవత్సరాలు అవుతుందండి. పిల్లలు లేరు. మా ఇంటి దగ్గర ఒకరు అన్నారండి, మాది మండపేట, కాకినాడలోని అంజూరపండు ప్రార్థన జరుగుతుంది, వెళ్ళండి అని చెప్పారండి. గత సంవత్సరం గడిచిన సంవత్సరంలో ఏడు వారాలు నేను ఇక్కడికి రావడం జరిగిందండి. దేవుడి కృపను బట్టి అయ్యగారు మూడు సార్లు ప్రార్థన చేసి మూడు సార్లు కూడా దర్శనంలోనే వచ్చిందమ్మా నాకు, నీకు మంచి బిడ్డలను ఇస్తున్నాడు దేవుడు అని చెప్పారండి. ఆయన నాకు దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడండి. ఈ నెలకి ఏడో నెల వచ్చిందండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Srilakshmi gardens, hitech bus stand ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
మిర్యాలగూడలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, Ongole.
డోన్లో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. వైజాగ్లో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.